హై వ్యూవర్స్, జనరల్గా మనకిప్పుడు ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అవయవ దానం జరిగిన మూమెంట్లో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి టకా టకా రోడ్డు మీద తీసుకెళ్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో హెలికాప్టర్ కూడా పెడతా ఉంటారు. కానీ మొదటిసారి డిఫెన్స్ రిలేటెడ్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఒక విమానాన్ని వాడారు. ఇక్కడ పూణేకి చెందినటువంటి ఒక వ్యక్తి లివర్ని ఢిల్లీలో ఉన్నటువంటి ఆర్మీ మాజీ ఉద్యోగికి, మాజీ సైనికుడికి అమర్చాలి. సో ఇంకేం చేయాలి? పూణే టు ఢిల్లీ ఎంత దూరం? ఓ అబ్బా, చాలా దూరం. సో అందుకని ఇంకా ఎయిర్ ఫోర్స్ వాళ్ళు వాళ్ళ విమానాన్ని పెట్టేసి ఎయిర్ లిఫ్ట్ చేశారనమాట. ఇలా జరగటం నాకు తెలిసి ఫస్ట్ టైం. ఈవెన్ వాళ్ళు చెప్తుంది కూడా ఏంటంటే చాలా రేర్గా జరిగింది ఇది, ఇంతకుముందు కూడా జరగలేదంటే వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఒక మనిషి ప్రాణాన్ని కాపాడటం కోసం ఎంత ఖర్చు అయినా, ఎప్పుడు చేయిందైనా, ఏదైనా సరే చేయొచ్చు అంటే ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అంతేగాని చీటికి మాటికి ఆ కబుర్లు చెప్పి ఈ కబుర్లు చెప్పి నాకు సెక్యూరిటీ లేదు, ఏ నేను వస్తున్నాను అక్కడ సెక్యూరిటీ టైట్ చేయండి అదే ఇది అంటూ ఎవరు పడితే వాళ్ళకి హెలికాప్టర్లు, ఎవరు పడితే వాళ్ళ విమానాలు, ఇది కాదు పద్ధతి. పద్ధతి అంటే ఇదిగో ఇది. ఓ మనిషి ప్రాణాన్ని కాపాడటం కోసం డిఫెన్స్ రిలేటెడ్ ఎప్పుడు యూజ్ అయినటువంటి ఎయిర్ ఫోర్స్ విమానాన్ని కూడా యూజ్ చేసి లివర్ని పూణే నుంచి ఢిల్లీకి తీసుకెళ్ళి అక్కడ మనిషి ప్రాణాన్ని కాపాడారు.